చైర్మన్ గారికి, వేదిక పైన ఉన్న అధికారులకు, అదేవిధంగా సుబ్బరాజు గారి విప్ గారికి, సమావేశంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు, శాసనమండలి సభ్యులు, సోదర శాసనసభ్యులు, జెడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా మిత్రులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు.
తీరుగా కూర్చున్నాను.
ఈ మెడికల్ కాలేజీలు పీపీపీ మోడల్లో ఏర్పాటు చేయడం అనే దానిపైన గత కొన్ని రోజులుగా అనేక విధాలుగా చర్చ జరుగుతూ ఉంది. గౌరవ ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ దీనిపైన కూడా చర్చించడం జరిగింది. వివిధ వేదికలపైన కూడా చర్చించడం జరిగింది. వాస్తవాల విషయానికి వచ్చినప్పుడు గత ప్రభుత్వ హయాంలో దాదాపు పది మెడికల్ కాలేజీలు ఏర్పాటు చేయాలని ప్రయత్నం చేయడం, అవి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్ల వ్యయంతో పదిహేడు మెడికల్ కాలేజీల ప్రతిపాదనని రెండు వేల ఇరవైలో తీసుకురావడం జరిగింది. దాన్ని రెండు వేల ఇరవై మూడు కల్లా పూర్తి చేయాలనే సంకల్పంతో ఆ రోజు ముందుకెళ్లారు. ఆనాడు ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక శాఖ కూడా ఇది సాధ్యం కాని ప్రతిపాదన అని వారించడం, ఆర్థిక నిపుణులు కూడా దాన్ని వ్యతిరేకించడం, ఆనాడు కేంద్ర ప్రభుత్వం కూడా వ్యతిరేకించడం జరిగింది. ఎందువల్ల అంటే ఒక్కసారిగా ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై కోట్లు సేకరించడం అనేది సాధ్యం కాని విషయం అనేది ఆ రోజే చెప్పడం జరిగింది. అయినప్పటికీ ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఇది ఏ విధంగా అయినా సాధ్యం చేసి చూపిస్తామని వారి అభిప్రాయాలన్నింటినీ తోసిరాజుని వారు ముందుకెళ్ళారు. మూడు వేల ఆరు వందల డెబ్బై రెండు కోట్లు నాబార్డు రుణం ఇచ్చింది. కానీ దానిలో ఎంతవరకు ఖర్చు పెట్టారు అంటే రెండు వేల ఒక వంద ఇరవై ఐదు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు. దాంట్లో పద్నాలుగు వందల యాభై కోట్లు కాంట్రాక్టర్స్కి చెల్లించారు. ఇంకా ఇవాళ పెండింగ్ బిల్స్ ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు ఉన్నాయి. ఇందులో చూసుకుంటే ఒక్క రూపాయి కూడా ఆనాడు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా దీనిలో ఖర్చు పెట్టలేదు. ఇటువంటి పరిస్థితులు ఇవాళ ఏడు మెడికల్ కాలేజీలు చాలా వరకు పూర్తయ్యాయి, కొంతవరకు పార్షియల్గా అయ్యి, ఇటువంటి పరిస్థితులు వీటిని ముందుకు తీసుకెళ్లాలంటే అదనంగా మళ్ళా ఎనిమిది వేల కోట్లు కావాలి. అదేవిధంగా ఇవాళ ఓన్లీ స్టాఫ్ శాలరీస్కి మెయింటెనెన్స్కి పదిహేను వందల కోట్లు కావాల్సి వస్తూ ఉంది.
ఎక్కడ
ఇవన్నింటినీ ఏ విధంగా సేకరించాలనేది ఆలోచన చేసినప్పుడు ఇవాళ పీపీపీ మోడల్ అనేది ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, ఇది మొట్టమొదటిగా గుజరాత్లో స్టార్ట్ అయింది.
పైన పాత బట్టలు ప్యాంట్లు ఉంటుంది చూడండి.
ఆనాడు నరేంద్ర మోడీ గారు గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండగా ఈ పీపీపీ మోడల్లో అక్కడ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసిన వైనాన్ని ఒక్కసారి సభ్యులందరూ గమనించాల్సిందే కోరుతా ఉన్నాం.
ఇవాళ ఉత్తరప్రదేశ్ కానీ మిగిలిన నాలుగైదు రాష్ట్రాల్లో కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనలతో ఈ పీపీపీ మోడల్లోనే ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మీకు ఒకే ఒక ఎగ్జాంపుల్, మంగళగిరిలో ఎయిమ్స్ పదకొండు కోట్ల కోట్లు ఖర్చు పదిహేడు నెలల్లో పూర్తి చేయగలిగారు. మరి వాళ్ళ ఈ పదిహేడు మెడికల్ కాలేజీని ఎందువలన మూడు సంవత్సరాల వ్యవధిలో మనం పూర్తి చేయలేకపోయాం అనేది కూడా ఒక అంశం సభ్యులు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఎందువల్ల అంటే నిధులు సమీకరణ అనేది చాలా కష్టతరమైన పరిస్థితి వచ్చింది. అటువంటి పరిస్థితుల్లో ఆనాడు అదే ఇబ్బంది, ఈనాడు అదే ఇబ్బంది. అటువంటి ఇబ్బందుల్లో పక్క రాష్ట్రాల్లో జరిగిన విధానాన్ని ఇక్కడ అమలు చేసి అదేవిధంగా ఇక్కడ మెడికల్ కాలేజీలు పూర్తి చేయాలనేది ఇవాళ కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచన. ముఖ్యంగా ఎక్కడైనా సరే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నియంత్రణలోనే సీట్లు భర్తీ చేయడం కానీ, మిగిలిన విషయాలను టేకప్ చేయడం కానీ medical council of India command ఉండడం తప్పించి ఎక్కడా రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ ప్రైవేటు యాజమాన్యాలనే ప్రశ్నే ఉత్పన్నం కాదు. ఆ విషయాన్ని కూడా గుర్తించమని ఈ సందర్భంగా సభ్యులందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అన్నారు. ఇదంతా జరిగింది కానీ సంభవం ఇక్కడ డిస్ట్రిబ్యూషన్లో కొంత ఇబ్బంది ఏర్పడింది. ఆ ఇబ్బంది ఏర్పడినప్పుడు ప్రాపర్గా అగ్రికల్చర్ ఆఫీసర్స్ అటెండ్ అవ్వకపోవడం సమస్య వచ్చింది. అందువల్ల Government of India as well as Government of Andhra Pradesh కూడా యూరియా తక్కువ వాడాలనే దానిపైన ఎడ్యుకేట్ చేయాలనేది కూడా మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయమని అవేర్నెస్ క్యాంప్స్ పెట్టమని అంది. కాకపోతే అది ఎంతవరకు ప్రాపర్గా జరగల. మరలా హార్వెస్టింగ్ సీజన్ వచ్చేస్తే రైతులందరూ బిజీ అయిపోతారు. This is the right time. మరలా నెక్స్ట్ క్రాప్కి వెళ్ళేటప్పటికి మనం వాళ్ళని అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం కూడా ఒక ఇంపార్టెంట్ ఇష్యూ. అదేవిధంగా నానో ఫెర్టిలైజర్స్ యూటిలైజేషన్ మీద కూడా అవేర్నెస్ క్రియేట్ చేయమనేది Government of India as well as Government of Andhra Pradesh రెండు కూడా చెప్తా ఉన్నారు. అది కొంచెం టేకప్ చేస్తే రైతుల అవేర్నెస్ క్రియేట్ చేయడం, at the same time nano fertilizers వాడడం వల్ల కాస్ట్ ఆఫ్ ఇది కూడా తగ్గుతుంది. దానిపైన కూడా దృష్టి సారించాలి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అని కోరుతా ఉన్నా. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే మాకు పెదపూడి మండలానికి సంబంధించి ఏదైతే సిఎంఆర్ ఇష్యూ ఉందో, ఇది బోత్ అగ్రికల్చర్ అండ్ సివిల్ సప్లైస్కి సంబంధించిన మ్యాటరే. ఇది వెరీ నియర్ బై బిక్కవోలు మండలంలో రైస్ మిల్స్ పెదపూడి మండలానికి దగ్గరగా ఉన్నాయి. ఉదాహరణకి గొల్లల మామిడాడు కానీ లేదా పైన గ్రామం కానీ ఇటువంటి గ్రామాలు తీసుకుంటే కుమరపాలెంతో స్కూల్కి నాలుగైదు కిలోమీటర్లు ఉన్నాయి. వేరే ఇక్కడ కాకినాడ జిల్లాలో రైస్ మిల్స్కి వచ్చేటప్పటికి యాభై కిలోమీటర్ల నుంచి డెబ్బై కిలోమీటర్ల వరకు వెళ్ళాలి. కానీ జిల్లా యూనిట్గా తీసుకుని దాన్ని కాకినాడ జిల్లాకి అటాచ్ చేయడం వల్ల అక్కడ రైతాంగం ఇబ్బంది పడుతూ ఉన్నారు.
ఇబ్బంది పడతా ఉన్నది గతంలో సీఎంఆర్ ఇష్యూ వచ్చినప్పటి నుంచి అక్కడ రైతాంగం మమ్మల్ని బిక్కవోలు మండలానికి అటాచ్ చేయమని కోరుతా ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఏదైతే రబీ ఫస్ట్ క్రాప్కి సంబంధించి గౌరవ సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు తూర్పుగోదావరి జిల్లా కాపురంలో ప్యాడీ పర్చేసింగ్ సెంటర్ ఓపెన్ చేసినప్పుడు నేను ఈ ప్రతిపాదనని వారికి తీసుకురావడం, ఇన్ రైటింగ్ ఇవ్వడం, ఆనాడు అక్కడ కలెక్టర్ గారు, ఈస్ట్ గోదావరి కలెక్టర్ గారు ఇది రీజనబుల్ ప్రపోజల్, దీన్ని యాక్సెప్ట్ చేస్తామని చెప్పడం, అదే డయాస్ మీద ఉన్న ఎండి సివిల్ సప్లైస్ కూడా దానికి యాక్సెప్ట్ చేసి డయాస్ నుంచే ప్రకటన కూడా చేశారు. కానీ దురదృష్టవశాత్తు అమలు జరగల ఆ సీజన్. నెక్స్ట్ రబీ సీజన్కి వచ్చేటప్పటికి సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు కాకినాడలో మూడు జిల్లాలకు సంబంధించిన సమావేశం ఏర్పాటు చేశారు. కాకినాడ కలెక్టర్ గారు కూడా దాంట్లో ఉన్నారు. ఆ సందర్భంలో కూడా నేను ప్రస్తావించాను. ప్రస్తావించే గౌరవ కాకినాడ జిల్లా కలెక్టర్ గారు కూడా ఇది రీజనబుల్ ప్రపోజల్, ఇది జరగాలన్నారు. వారి ఆదేశాల మేరకు ఆన్లైన్లో కూడా దాన్ని రిఫ్లెక్ట్ చేయడం జరిగింది. ఒక టూ డేస్ ఉండి మరలా అది ఆపేశారు. ఇవాళ రైతాంగం చాలా ఇబ్బంది పడతా ఉంది. దాదాపు అరవై డెబ్బై కిలోమీటర్లు వాళ్ళు తీసుకెళ్లాల్సి వస్తుంది. పక్కనే ఉన్న రైస్ మిల్స్ని అటాచ్ చేస్తే బాగుంటుంది అనేది నేను ఇటీవల కాలంలో అసెంబ్లీ జరిగినప్పుడు గౌరవ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. అదేవిధంగా ఇప్పుడు ఈ సమావేశం దృష్టి కూడా తీసుకొస్తుంది. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. దీనివల్ల రైతాంగంలో చాలా అన్రెస్ట్ వస్తుంది. ఆ అన్రెస్ట్ వారు ఆందోళన చెందే పరిస్థితి రాకుండా మనం కాపాడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాళ్ళు వాళ్ళు ఆందోళన చెందితే వారి ఆందోళనలో మేము కూడా పాలు పంచుకునే పరిస్థితి వస్తుంది ప్రజాప్రతినిధులుగా, స్థానిక ప్రజాప్రతినిధులుగా. అది ఎందువల్ల ఇటు కలెక్టర్లు ఇద్దరు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎండీ గారు యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎందువల్ల మరలా అది విధానం అమలు జరగని పరిస్థితి వస్తా ఉంది. దాన్ని తప్పనిసరిగా రేపు రబీకి అది అమలు చేయమని నేను ఈ సందర్భంగా civil supplies as well as agriculture department collector గారిని అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. మొన్న మనోహర్ గారు కూడా నేను లెటర్ ఇచ్చాను, వారు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. జిల్లా నుంచి కూడా రిపోర్ట్స్ పంపించాలి కాబట్టి దీనికి అనుకూలంగా పంపించమని ఈ సందర్భంగా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. సంబంధించి ఇక్కడ సందర్భం కాకపోయినా కలెక్టర్ గారి దృష్టి తీసుకొచ్చేది ఏంటంటే, జిల్లాల పునర్విభజన వచ్చినప్పుడు ఇప్పుడు యాజ్ it ఈజ్గా ఉన్నదే పెదపూడి మండలానికి కన్వీనియన్స్. కాకినాడ మండలం కాకినాడ జిల్లాతో కనెక్ట్ అయి ఉండడం కన్వీనియన్స్. ఎందుకంటే లాస్ట్ విలేజ్ ఫోర్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఆ విలేజ్ రాజమండ్రికి వెళ్ళాలంటే దాదాపు ఎనభై కిలోమీటర్లు ట్రావెల్ చేయాలి. అందువల్ల ఇదే సిస్టమ్ కంటిన్యూ చేయాలనేది నేను అందరి ఎవరైతే మంత్రులు సబ్ కమిటీలో మెంబర్స్గా ఉన్నారో అందరికీ రిప్రజెంట్ చేయడం జరిగింది. అదే విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి కూడా ఇక్కడ తీసుకొస్తా ఉన్నాను. Thank you thank you అన్నారు. కేంద్ర ప్రభుత్వం next generation G S T two అని ఒక రిఫార్మ్స్ తీసుకురావడం జరిగింది. ఆ రిఫార్మ్స్ ద్వారా ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలపైన దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు పడే భారాన్ని ఆదా చేయడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తే ఎనిమిది వేల కోట్లు వినియోగదారులపైన భారం తగ్గనుంది. దాని గురించి ఒక్కసారి కేంద్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా ఈ జిఎస్టీ సంస్కరణను అమలు చేయడానికి ముందుకు వచ్చిన ఆర్థిక మంత్రి గారికి, అదేవిధంగా జిఎస్టీ మండలికి, అన్ని రాష్ట్రాల జిఎస్టీ మండలిలో అన్ని రాష్ట్రాల ఆర్థిక మంత్రులు దానిలో సభ్యులుగా ఉన్నారు. జిఎస్టీ మండలికి, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలపమని, ఏకగ్రీవంగా తెలపమని సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. చైర్మన్ గారు ఆ అంశాన్ని కూడా టేకప్ చేయమని సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. షాప్స్ని విజిట్ చేసాం. విజిట్ చేస్తే ఒక్కొక్క టూ వీలర్ పైన ట్వంటీ థౌజండ్ నుంచి twenty five thousand, forty thousand వరకు సేవింగ్స్ వచ్చింది. అగ్రికల్చర్ దానిపైన ట్రాక్టర్స్ కానీ హార్వెస్టర్స్ కానీ ఇటువంటి వాటిపైన టెన్ పర్సెంట్ అంటే ఒక నలభై వేల నుంచి తొంభై వేల వరకు కూడా సేవింగ్స్ వచ్చింది. ఫిజికల్గా చేస్తాం. అదేవిధంగా ఫుడ్ ప్రోడక్ట్స్ కానీ ఫుడ్ ప్రోడక్ట్స్ కానీ మెడిసిన్స్ కానీ క్యాన్సర్కి సంబంధించిన కిట్స్ కానీ ఇవన్నిటిపైన జీరో పర్సెంట్ చేశారు. ఇది అందరికీ వినియోగదారులకి, ఇది పార్టీ రహితంగా అందరికీ బెనిఫిట్ వచ్చే స్కీము. అందువల్ల దీనిపైన విభేదాలు అవసరం లేదు. విషయాలు వాస్తవాలు గ్రహించాలి. మొన్న రెండు ఇరవై రెండవ తారీఖు నుంచి ఇది అమల్లోకి వచ్చింది. నిన్నటి రోజు కూడా నేను అమలాపురం జిల్లా, కోనసీమ జిల్లాలో రావులపాలెంలో కొన్ని షాప్స్ విజిట్ చేయడం జరిగింది. ఇది చాలా బెనిఫిట్ జరుగుతుందని వినియోగదారులు అందరూ వారి అభిప్రాయాలు వ్యక్తం చేస్తా ఉన్నారు. అందువల్ల ఈ తీర్మానాన్ని అడుగుతా ఉన్నాం. Thank you.
ఇటువంటి తీర్మానాలన్నీ
దయచేసి
కాదు కాదు
మనం ఇక్కడ ఆమోదిస్తూ కూర్చుంటే అట్లాగే సరిపోతాయి.
కాదు
ఇది అత్యవసర ప్రజా సమస్య కాబట్టి మొట్టమొదటి తీర్మానం పెట్టింది. అందుకని అలాంటివి పెడితే రోజు చాలా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ
అవునండి, ఇంక దీన్ని ప్రధానం చేయకండి సార్, వద్దండి,
కాదు
కార్యక్రమాల మీద తీర్మానాలు అడుగుతాం.
దయచేసి వద్దండి సార్.
ఇవన్నీ చాలా ఉంటుంటాయి.
జిఎస్టి మండలి
ఇంకా ఇంక జిల్లా పరిషత్ సభ్యులు సమావేశం చర్చించుకోవడం కుదరదు.
కాదు కాదండి, కాదండి, అదే అదే అదే
జిఎస్టి మండలి జిఎస్టి మండలి నిర్ణయం ప్రకటించగానే గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ చేశారు, దాన్ని ఆమోదిస్తూ ఇది జిఎస్టిని నేను ఆహ్వానిస్తా ఉన్నాను, అద్భుతమైన నిర్ణయం అని వారు ఒక ట్వీట్ చేశారు.
రామకృష్ణారెడ్డి గారు.
దాన్ని కూడా గౌరవ సభ్యులు దృష్టిలో పెట్టుకోమని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మేము సభ్యులను కోరేది ఏంటంటే, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం క్షేత్రస్థాయిలో అమలవుతుందా లేదా అనేది చూడాల్సిన బాధ్యత పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు అందరిపైన ఉంది.
మనందరమే.
కొన్ని చోట్ల ఎవరైతే దుకాణ సముదాయాలకు సంబంధించిన యజమానులు ఉన్నారో వారు ఈ జిఎస్టీని అమలుపరచకపోతే క్షేత్రస్థాయిలో వినియోగదారులకు ఆ ఫలాలు అందే విధంగా కృషి చేయాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులపైన అందరికీ ఉంది. ఇందులో పార్టీ భేదాలు అవసరం లేదు. అందరూ ఆ దిశగా కృషి చేసినప్పుడు వినియోగదారులకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఫలాలు మనం అందించగలుగుతామనే ఉద్దేశంతో నేను మాట్లాడుతూ ఉన్నా.
లేదు సార్.